హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి పనిష్మెంట్ ఇచ్చిన కారణంగా చామంతి స్విమ్మింగ్ పూల్లోనే అలాగే ఉండిపోతుంది. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, చామ్ తెల్లారిపోయింది కదా, స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వచ్చేసే, నా మాట విను, లేకపోతే నీకు సర్దిలేస్తుంది కదా. నాకే కదా సర్దిలేసేది డ్రైవర్ బాబు, అయినా నువ్వంతలా ఎందుకు టెన్షన్ పడుతున్నా? నాకేం కాదు డ్రైవర్ బాబు, మా అంటే ఈ జలుబు చేసినందుకు ట్యాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది అంతే కదా. ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు? దయచేసి నా మాట విని బయటికి రా. లేదు డ్రైవర్ బాబు, అమ్మగారు వచ్చేదాకా నేను బయటికి రాను. అమ్మగారు బయటికి రమ్మనేదాకా నేను ఇలాగే ఉండిపోతాను. ఇక ప్రేమ్ కూడా ఏం చేయలేక చామంతితో పాటు అలాగే ఉండిపోతాడు. ఇంతలో రమాదేవి వచ్చేసరికి, ఏయ్ ప్రేమ్, ఏం చేస్తున్నావురా? అసలు నువ్వు ఇక్కడెందుకున్నావురా? అంటే అది అమ్మా, చామంతి స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వస్తుందేమోనని నేనే కాపలాగున్నానమ్మా. ప్రేమ్, ఈ ఒక్క విషయంలో నేను ఒప్పుకుంటాను. ప్రేమ్, వెళ్ళి పెళ్లి పనుల్లో సంబంధించినవి చూసుకో. ఆ అలాగే అమ్మా. ఏయ్ ఇప్పుడే చెప్తున్నా, ఇంకోసారి నా అరుణ్తో మాట్లాడినా, ఇంకోసారి డ్యాన్స్ వేసినా ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో ఇప్పుడు అర్థమైంది కదా. ఆ అలాగే అమ్మా, అర్థమైంది. వెళ్ళు, పెళ్లి పనులున్నాయి కదా, చేయాలి. ఆ అలాగేనమ్మా. ఇక చామంతి తన రూమ్లోకి రాగానే ఇంతలో చంద్రిక వచ్చి, చామంతి నువ్వు బాగానే ఉన్నావు కదా? నాకేమైతుందత్తా, నేను అసలే బండరాయిని, నా శరీరం గట్టిది, మా అంటే జలుబవుతుంది, దానికి ట్యాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది కదత్తా, అంతలా మీరు టెన్షన్ పడాలనా? నా కోసం మీరు ఏడవాలనత్తా? ఏంటి చామంతి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నా కోసం ఎంతలా బాధపడ్డావో అది నాకు తెలుసు. కానీ అమ్మగారు నైట్ అంతా నిన్ను స్విమ్మింగ్ పూల్లో ఉంచారు. చూడు, ఒళ్ళంతా చల్లగా ఉండిపోయింది, జ్వరం కూడా వస్తుంది. దయచేసి నా మాట విని ఈ ట్యాబ్లెట్స్ వేసుకో. సరే అత్త, నువ్వు చెప్పినట్టుగా తప్పకుండా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటాను. మరి నువ్వు ఇచ్చావు కదా, తొందరగా తగ్గిపోతుంది. ఆ అమ్మగారు చెప్పారు పెళ్లి పనులున్నాయి చూసుకోవాలి అని చెప్పింది. పద అత్త, వెళ్ళి పనులన్నీ చేయాలి. చామంతి నువ్వు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాలే. వద్దత్తా, ఒకవేళ నేను పని చేయకపోతే అమ్మగారు పిలిస్తే నేనేం సమాధానం చెప్పాలి? మళ్ళీ పనిష్మెంట్ ఇస్తుంది. ఈ పనిష్మెంట్ ఇచ్చే బదులు పని చేస్తే సరిపోతుంది కదత్తా. సరే చామంతి, పద మరి. ఇక చామంతి చంద్రిక పనిచేస్తుంటే ఇంతలో అరుణ్ కిందికి రాగానే, ఎలాగైనా సరే అరుణ్ బాబు గారు అమ్మగారికి నిజం చెప్పమని చెప్పాలి. లేకపోతే పరిస్థితులు ఎలా దారితీస్తాయో అర్థం కాదు. లేకపోతే మా అక్క ఇంట్లో ఉన్న విషయం తెలిసిపోతే అప్పుడు మా అక్క పరిస్థితి ఏమవుతుంది? ఇక అరుణ్ బాబు కూడా బయటపడతారు, ఆ తర్వాత డ్రైవర్ బాబు కూడా.
అమ్మగారి వల్ల డ్రైవర్ బాబు ఉద్యోగం కూడా పోతుంది. ఇటు అరుణ్ బాబు కూడా తలదించుకుంటాడు. ఇలా తలదించుకోకుండా ఉండాలంటే అరుణ్ బాబు నిజం చెప్పేయమని చెప్పేయాలి, అదే కరెక్టు అనుకుంటూ చామంతి అరుణ్ దగ్గరికి వెళ్ళి, అరుణ్ బాబు గారు ఒక్కసారి ఆగండి, ఒకసారి నా మాట వినండి. ఇలా చామంతి మాట్లాడుతుంటే ఇంతలో జగదీష్, భ్రమరాంబిక, దీక్ష చూసి అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? నిన్న మా చెల్లె దానికి పనిష్మెంట్ ఇచ్చింది, అయినా దీనికి బుద్ధి రాకుండా మళ్ళీ అరుణ్ బావతో ఏం మాట్లాడుతుంది నాన్న? నాకెందుకో టెన్షన్గా ఉంది నాన్న. ఆ చామంతి అరుణ్ బాబుని వలలో వేసుకుంటుందా? అరుణ్ బాబు కూడా చామంతి పిలవగానే ఎలా మాట్లాడుతున్నాడో చూడు. ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు? ఈ నాన్న ఉన్నాడు కదా, ఈ నాన్న అన్నీ చూసుకుంటాడు. మరి చూస్తున్నావు కదా నాన్న, కళ్ళ ముందు చూసి కూడా ఏం చేయలేకపోతున్నావు? అప్పుడు భ్రమరాంబిక మాట్లాడుతూ, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకు తెలియాలి కదమ్మీ. ఈ విషయం గనక మీ అత్తకు తెలిస్తే ఇక చామంతిని బయటికి గెంటేస్తుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనం వెళ్ళి మెల్లగా వినాలి, అప్పుడే కదా వాళ్ళు ఏదో దాస్తున్న విషయం మనకు తెలుస్తుంది అని భ్రమరాంబిక అంటుంటే ఇంతలో జగదీష్ మాట్లాడుతూ, అవునే నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ విషయం గనక నాకు తెలిసి మా చెల్లెకు చెప్పిందంటే ఇక సంగతి అయిపోతుంది. ఇక చామంతి మాట్లాడుతూ, ఒక మాట అమ్మగారికి చెప్తే బాగుంటుంది అరుణ్ బాబు గారు, లేకపోతే మోసం చేసినట్టు అయిపోతుంది. దయచేసి నా మాట వినండి. మీ గురించి మీ అమ్మ ఎన్నో కలలు కంటుంది. అలాంటప్పుడు ఆ కలల్ని నిజం చేయాలి కదా. కానీ మీరు రోజా మేడంని దాచిపెట్టి అమ్మకు తెలియకుండా అలా చేయడం కరెక్ట్ కాదు బాబు. ఒకసారి మీరే ఆలోచించండి. అమ్మగారు మీ గురించి ఎన్ని త్యాగాలు చేశారో. మీకు ఏది కావాలంటే అది ఇస్తుంది. అలాంటి అమ్మకు మీరు నిజం చెప్పకుండా ఇలా చేస్తే ఏ తల్లైనా ఊరుకుంటుందా బాబు? దయచేసి నా మాట విని ఈ విషయాన్ని అమ్మగారికి చెప్పేయండి బాబు. కానీ చామంతి రోజా గురించి మా అమ్మకు చెప్పేస్తే ఇక జన్మలో రోజాని క్షమించదు, మళ్ళీ బయటికి గెంటేస్తుంది. రోజాకు కూడా ప్రాణహాని ఉంది, అందుకే రోజాని ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఏం కాదు బాబు, నిజం చెప్పేయండి. అప్పుడు అమ్మగారు ఆలోచించి ఇద్దరికి పెళ్లి చేస్తారు, మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు. ఇలా మాట్లాడుకుంటుంటే ఇదంతా రోజా విని అసలు అరుణ్కి ఏం చెప్తుంది? నేనేమో అరుణ్ణి నా మాయ మాటలతో వలలో వేసుకుంటే ఇదేమో దీని మాటలతో అరుణ్ణి ట్రాప్ చేయాలనుకుంటుందా? ఇప్పుడు గనుక ఈ విషయాన్ని ఆ రమాదేవి గారికి చెప్పేసిందంటే ఇక నేను బయటికి వెళ్తాను. నేను ఇంటి కోడలు కావాలని ఎన్నో కోరికలతో ఉన్నాను. అలాంటిది నా కోరికల్ని నాశనం చేసేలా ఉంది. ఇప్పుడు ఏదైనా సరే అరుణ్కి చెప్పకుండా చామంతిని లాక్కొని రావాలి. లేకపోతే అరుణ్ మనసు మొత్తం మారిపోతుంది. ఇక నా చేతుల నుంచి జారిపోతాడు. అలా కాకూడదంటే చామంతితోనే మాట్లాడాలి అనుకుంటూ రోజా చామంతిని లాక్కుని ఏయ్, ఏమనుకుంటున్నావే? అరుణ్కి ఏం చెప్తున్నావు? నీ మాయ మాటలతో అన్ని విషయాలు చెప్పమని చెప్తున్నావా? అది కుదరని పని. సూర్యుడు ఎప్పుడు నా వలలో పడిపోయాడు. అలాంటిది నువ్వు చెప్తే ఇప్పుడు నమ్ముతున్నాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాను, నా లైఫ్ నా ఇష్టం, నేనేదైనా చేసుకుంటానని చెప్పాను. మళ్ళీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? మరి నా గురించి నువ్వు స్విమ్మింగ్ పూల్లో పనిష్మెంట్ ఎందుకు తీసుకున్నావు? అప్పుడే నిజం చెప్పేయచ్చు కదా. ఇప్పుడెందుకు అరుణ్కి అన్ని విషయాలు చెప్పి అమ్మగారికి చెప్పు అని చెప్తున్నావు? అక్క, దయచేసి నా మాట విను. ఒకవేళ అరుణ్ బాబు వాళ్ళ అమ్మకు చెప్తే మనసు మార్చుకొని మీ ఇద్దరికి పెళ్లి చేస్తారేమో, ఒకసారి ఆలోచించక్క. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? ఆ హారం గురించి నన్ను ఇంటి కోడలుగా చేసుకుంటా అనుకుంది. ఆ హారం నకిలీదని తెలిసి నన్ను బయటికి గెంటేసింది. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న విషయం తెలిస్తే మీ అమ్మగారు నన్ను ఇక్కడ ఉంచుతుందా? ఒకసారి ఆలోచించు. అది కాదక్కా. ఏయ్ నోరుముయ్, వెళ్ళి అరుణ్ బాబుతో రోజా మేడం రమ్మంటుందని చెప్పు, అర్థమైందా? అది కాదక్కా, నా మాట విను. ఏయ్ చెప్పమని చెప్తున్నాను కదా, వెళ్ళు, నోరుముయ్. ఇక చామంతి బయటికి వచ్చి అరుణ్ బాబు రోజా మేడం పిలుస్తుంది. ఇక అరుణ్ లోపలికి వెళ్ళి, ఏంటి రోజా పిలిచావంట? సార్, నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది. మీ నుంచి ఎక్కడ దూరం అయిపోతానేమోనని బాధగా ఉంది సార్. మీరు లేని జీవితం నాకు లేదు సార్. అందుకే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నాను. మిమ్మల్ని నేనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ అలా జరగదని అర్థమైంది. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? నిన్ను దక్కించుకోవడానికి ఎన్ని కష్టాలైనా పడతాను. దయచేసి నా మాట విను, అలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడకు. మీరు గనుక మీ అమ్మగారికి చెప్పేస్తే ఇక నన్ను ఉంచదు, పైకి పంపిస్తుంది. చాలా భయంగా ఉంది. రోజా, నేను మా అమ్మకి ఏ విషయం చెప్పను. నువ్వు టెన్షన్ పడకు, సంతోషంగా ఉండు, బీ హ్యాపీ. సరే సార్, మీ హోప్ వల్ల నేను ధైర్యంగా ఉంటాను. ఇదిలా ఉండగా జగదీష్ రాగానే అరుణ్ లేకపోవడంతో, ఏంటి చామంతితో పాటు అరుణ్ కూడా ఉన్నాడు కదా, అరుణ్ చామంతితో మాట్లాడుతున్నాడు కదా, మరి ఇక్కడేంటి ఒక చామంతి మాత్రమే ఉంది? ఇక జగదీష్ మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి నాన్న బావేమో ఇందాక చామంతితో మాట్లాడు కదా, మరి ఇప్పుడేంటి లేడు? ఏమోనమ్మా, నాకు కూడా అర్థం కావట్లేదు. సంథింగ్ this wrong, ఏదో జరుగుతుంది. ఇక జగదీష్ రోజాతో, ఏయ్ చామంతి, ఇప్పటిదాకా నా అల్లుడితో ఏం మాట్లాడావే? అంటే అది అయ్యగారు, అయినా నేనేం మాట్లాడతాను, పెళ్లి పనుల గురించి మాట్లాడాను. ఇదంతా రూమ్లో ఉన్న అరుణ్ విని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? జగదీష్ రోజాని అరుణ్ణి చూసి రమాదేవికి చెప్పేస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.